అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్ టెంకాయల. విషయంలోకి వెళ్తే ఈ నెల 30వ తేదీ విశాఖలో జనసేన కార్యకర్తల సమావేశం జరుగుతుంది. ఇది కూడా డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కార్యకర్తల సమావేశం జరుగుతుంది. దీనికి ప్రత్యేకత ఏంటంటే చాలా సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయింది. ఈ మధ్య జనసేన పార్టీకి సంబంధించిన ఏ యాక్టివిటీస్ అంతగా జరగట్లేదు. అంటే నియోజకవర్గ స్థాయిలో సమావేశాలు అయితే జరుగుతున్నాయి, అడపాదడపా జనవాణి కార్యక్రమాలు జరుగుతున్నాయి, కానీ కార్యకర్తలందరినీ కదిలించే కార్యక్రమం ఒక్కటి కూడా జరగట్లేదు. ఈ కార్యక్రమం చాలా రోజుల తర్వాత అధికార లాంఛనాలతో మొట్టమొదటిసారిగా వైజాగ్లో చేసుకోవడంతో ఈ కార్యక్రమం పైన చాలామందికి ఆసక్తి ఏర్పడింది. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి భారీగా కార్యకర్తలకి ఇన్విటేషన్లు వెళ్ళాయి. ఎమ్మెల్యే స్థాయి ఎమ్మెల్యేల దగ్గర నుంచి అందరూ దీంట్లో భాగస్వామ్యం అవబోతున్నారు. అధినేత ఏమి సూచనలు చేస్తారనేది చాలా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే త్వరలో తెలంగాణలో కూడా కింద స్థాయి ఎలక్షన్స్ అంటే ఎమ్మెల్సీ అలాంటి ఎలక్షన్స్ జరగనున్న నేపథ్యంలో తెలంగాణలో జనసేన పార్టీ స్టాండ్ ఏంటి, లేకపోతే ఆంధ్రాలో పార్టీ బలపడే దిశగా ప్రణాళికలు రచిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. అంటే ఈ మధ్య మనం చూస్తున్నాం జనసేన పార్టీ మీద కొన్ని కొన్ని ఆరోపణలు వచ్చినాయి. అంటే ఈ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో వినుత గారి దగ్గర నుంచి మొన్న పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారి దాకా జనసేన పార్టీ మీద అనేకమైన ఆరోపణలు వచ్చాయి. అలాగే జనసేన పార్టీని బలహీనపరచాలని చెప్పేసి ప్రతిపక్షం చాలా కుట్రలు చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ సమావేశం అనేది చాలా ఆసక్తిని సంతరించుకుంది. దీంట్లో పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తుని ఎలా నిర్దేశిస్తారు, కార్యకర్తలకి భవిష్యత్తు గురించి ఏం చెప్పబోతున్నారు, అంటే పార్టీని బలం పెంచుకొని సొంతగా బలపడే స్థాయిలో రేపు 2029 ఎలక్షన్కి పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దీని మీద ఆసక్తికరమైన చర్చలు చోటు చేసుకుంటున్నాయి. చూద్దాం అధినేత ఏం మాట్లాడతారు వైజాగ్లో. Thank you.